Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు వినాయకునికి నైవేద్యంగా పెట్టే మోదకల రెసిపీని ఈజీ ప్రాసెస్లో క్విక్గా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. తక్కువ టైంలో వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలంటే ఈ ప్రసాదం the best option అండి. సో ఆలస్యం చేయకుండా ఈ ప్రసాదం మోదకాలని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టేయండి. నా మంటను లో ఫ్లేమ్లో పెట్టేయాలి కంపల్సరీ. వీడియో కంప్లీట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ జరిగేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కోకోనట్ని తీసుకొని ఈ విధంగా తురుముకొని వేసుకోండి, లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోండి. యాక్చువల్గా ఒక గ్లాస్ రవ్వకి సరిపడా క్వాంటిటీని నేను మీతో చెప్తున్నాను. ఒక పావు కేజీ ఉంటుందండి. సో పావు కేజీకి ఒక హాఫ్ కోకోనట్ని ఈ విధంగా తురుముకొని వేసుకున్నారంటే సరిపోతుంది. అదేవిధంగా అడుగంటుకోకుండా ఇంకో టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకొని కొద్దిసేపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ సూజీని వేసుకుందాం. బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకొని వంటలు ఏమీ లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. బాగా ఈ కొబ్బరి ఈ రవ్వ మొత్తం మిక్స్ అయ్యేలాగా పొడి పొడిగా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ పడుతుంది. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉన్న లో ఫ్లేమ్లో ఉన్న పెట్టుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోకండి. ఈ ప్రాసెస్కి మాత్రం ఈ విధంగా వీలైతే చాపర్లో ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. బాదము, క్యాషెస్, పిస్తా మీ దగ్గర ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి వేసుకొని, యాక్చువల్గా నెయ్యి ఆల్రెడీ ఈ రవ్వలో ఉంది కాబట్టి ఇందులోనే వేసేస్తే ఈ డ్రై ఫ్రూట్స్ అంతా వేగిపోతుంది అన్నమాట. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి వేడిగా ఉన్న రెండు గ్లాసుల వాటర్ని వేసుకుందాం. ఒక గ్లాస్ sooji వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో వంటలేమీ లేకుండా సిమ్లో పెట్టుకొని వాటర్ని వేసుకున్నారంటే వంటలు కట్టుకోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాక్చువల్గా కొద్దిమంది ఫుడ్ కలర్ వేస్తుంటారు. నేనైతే యాక్చువల్గా ఈ కుంకుమ పువ్వు ఉంది కదా, వేడి వేడి పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అదే కాదు పర్ఫెక్ట్గా కలర్ కూడా వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. కుంకుమ పువ్వు వేసుకోవడానికి ట్రై చేయండి. మీ దగ్గర లేకపోతే లైట్గా ఫుడ్ కలర్ వేసుకోండి, సరిపోతుందండి.
ఇందులోకి ఒక గ్లాస్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగరు, ఒక హాఫ్ గ్లాస్ కోకోనట్ అండి. పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కొలతలతో మీరు కూడా చేసుకున్నారంటే. సో ఈ షుగర్ కూడా కరిగేలాగా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటుకోకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంతమంది వేడి వేడి పాలను వేసుకుంటా ఉంటారు. నేనైతే పాల పౌడర్ని వేస్తున్నాను. మనకి బయట సూపర్ స్టోర్లో దొరుకుతూ ఉంటుంది కదా, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొద్దిగా పాల పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వంటలు ఏమీ లేకుండా మిక్స్ అయ్యేలాగా ఇంకో వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. మ్యాక్సిమం ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ పడుతుంది ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు. సో నిదానంగా చేసుకోండి. ఒక టెన్ మినిట్స్లో మొత్తం మోదకాలే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎలాచీ పౌడర్ని, అదేవిధంగా ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి నెయ్యిని కూడా ఒక స్పూన్ వేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ డఫ్ అనేది. సో నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకో. యాక్చువల్గా కుంకుమ పువ్వు యాడ్ చేసినాం కాబట్టి అదే సరిపోతుంది. కావాలంటే నేను యాక్చువల్గా వీడియో మంచిగా కనిపించాలనేసి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా తక్కువ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది. కొద్ది కుంకుమ పువ్వు ఎక్కువ వేసుకున్నారంటే ఈ కలరే వచ్చేస్తుంది. నేను కొద్ది తక్కువగా వేసాను కాబట్టి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మోదకాలు రెడీ చేసేసుకున్నాం. యాక్చువల్గా మోదకాలు చేయడానికి ఒక షేపర్ ఉంటుంది కదా, దాంతో చేసుకున్నామంటే ఈ విధంగా మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే బయట షాప్స్లో దొరుకుతుంది, మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే ఈ షేపర్ లేకపోయినా కూడా ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఫస్ట్ అయితే ఈ రౌండ్స్లో ఒక రౌండ్ బాగా చుట్టుకొని, ఒక లడ్డు లాగా చుట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఇన్సైడ్కి పంపించి పైన మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకోండి. కొద్ది లైట్గా ఫింగర్స్ అలా ప్రెస్ చేసుకున్నారంటే ఈ విధంగా మంచి షేప్ వస్తుందండి మీకు. లాస్ట్లో జస్ట్ నెయ్యిని అలా చేతికి వేళ్ళకి తడుపుకుంటూ ఈ విధంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మోదకాలు అనేది. ఈ షేపర్తో మనకి చాలా బాగా వస్తుందండి. ఇంకో వే కూడా ఎలా చేసుకోవాలో చూడండి. బ్యాక్ సైడ్ నుంచి డఫ్ పెట్టాం కదా, ఇప్పుడు ముందు నుంచే డఫ్ పెట్టామంటే ఎలా వస్తుందో చూడండి. ఈ రెండు వేలు ట్రై చేయండి, మీకు ఎలా పాసిబిలిటీ ఉంటే అలా చేసుకోండి, ఏది నచ్చితే అలా చేసుకోండి. మనం రెండు సైడ్స్ నుంచి మనం చేసుకోవచ్చు అనమాట మోదకాలు. చూడండి ఈ వే ఎలా వచ్చింది మోదకం, రెండు సేమ్గానే వస్తుంది, ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదు. మనం ఏ వేలో ఈజీగా ఉంటే ఆ వేలో మీరు ట్రై చేయండి. మనం ఆ రౌండ్లో నుంచన్నా బాల్ పెట్టచ్చు, ఫ్రంట్లో నుంచన్నా పెట్టచ్చు, చాలా బాగా వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర ఈ షేపర్ లేకపోతే ఎలా చేసుకోవాలో కూడా చూడండి. ముందు రౌండ్ బాల్ లాగా చేసేసుకొని పైన భాగం మాత్రం జస్ట్ అలా కూసుగా అలా చేసుకున్నామంటే సరిపోతుందండి. మోదకం షేప్ వచ్చేస్తుంది చూడండి. అరి చేతిలో పెట్టుకొని పైన షేప్ మాత్రం అలా చేయండి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి అలా జస్ట్ అలా చేశారంటే సరిపోతుందండి. మంచి షేప్ అనేది వస్తుంది. మీ దగ్గర షేపర్ లేకపోతే ఈ విధంగా చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా. వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ మోదకాల్ని వినాయక చవితి రోజు ప్రసాదంగా పెట్టేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.